తీన్మార్ మల్లన్న ఈ పేరు ఒక బ్రాండ్. ప్రశ్నించే గొంతుక, నిలదీసే ఓ దమ్మున్న వ్యక్తి. ఇవే మనకు కనిపిస్తాయి మల్లన్నలో. డిజిటల్ మీడియా విప్లవంలో ఓ కెరటమనే చెప్పాలి. జర్నలిస్ట్గా కెరీర్ మొదలుపెట్టి ఇప్పుడు స్టేట్లో తనకంటూ ఓ ప్రత్యేక ఫాలోయింగ్ ఏర్పరచుకున్నాడు మల్లన్న. పేద ప్రజలకు ఆశాజ్యోతిగా, అంబేద్కర్ వాదిగా సమాజంలో పేదలను పైకి తీసుకురావాలని కోరుకుంటున్న ఓ ఆశాకిరణం. క్యూ న్యూస్ వేదికగా తను ప్రశ్నిస్తూ జనంలో చైతన్యం తీసుకువస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఆ ప్రభుత్వంపై నిప్పులు చెరిగాడు మల్లన్న. బీఆర్ఎస్ చేసే మోసాలు ఇవే, బీఆర్ఎస్ నాయకులు ఎంతమందిని వేధిస్తున్నారో ఇవే సాక్ష్యాలు అంటూ నిత్యం తీన్మార్ మల్లన్న తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజల్లో ప్రశ్నించేవాడు. తన క్యూ న్యూస్ వేదికగా పలు సమస్యలు కూడా పరిష్కారమయ్యేవి. గత ఎన్నికల్లో కేసీఆర్ ఓటమి కోసం తన పోరాటం సాగించాడు మల్లన్న. ఎన్నో కేసులు ఎదుర్కొన్నాడు. చివరికి జైలుకు వెళ్ళి వచ్చాడు. రాజకీయాల్లోకి వచ్చిన మల్లన్న అనేక పార్టీలు మార్చినా ఫైనల్గా కాంగ్రెస్లో చేరి ఎమ్మెల్సీగా గెలిచాడు. అధికార పార్టీలో ఉన్న నాయకుడు ఎన్నడూ కూడా పార్టీని ధిక్కరించి పార్టీ నిర్ణయాలని, పార్టీ చేసిన పనిని ఇది తప్పు అని ఎక్కడా చెప్పరు. కానీ తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీసీ కులగణన సర్వేపై ఇదంతా తప్పుడు సర్వే అని, ఇది సరిగ్గా జరగలేదని స్వపక్షంలోనే విపక్షంగా మారిపోయాడు. అక్కడి నుంచి కాంగ్రెస్కి ఇది పెద్ద తలనొప్పిగా మారింది. అంతటితో ఆగకుండా రెడ్డి వర్గాన్ని టార్గెట్ చేసి వారిని విమర్శించడంతో మల్లన్నపై హైకమాండ్ సైతం ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. పార్టీలో కొందరు నేతలు మల్లన్న చర్యలను చాలా సీరియస్గా తీసుకున్నారు. చివరికి అధిష్టానం కూడా ఇది పద్ధతి కాదని మల్లన్నకి పీసీసీ క్రమశిక్షణా కమిటీ షోకాజ్ నోటీసులు జారీ చేస్తూ ఫిబ్రవరి పన్నెండులోపు తను చేసిన దానికి వివరణ ఇవ్వాలని కోరింది. అయితే మల్లన్న దాన్ని పట్టించుకోలేదు. చివరికి అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. దీంతో మల్లన్న పేరు మరోసారి తెలంగాణలో బాగా వినిపిస్తోంది. జర్నలిస్ట్గా తన కెరీర్ను మొదలుపెట్టి తెలంగాణలో ఓ ప్రముఖ వ్యక్తిగా ఎలా ఎదిగాడు మల్లన్న? మా పార్టీలో చేరు అంటూ పార్టీలు ఆయన్ని ఎందుకు కోరుతున్నాయి? మంచి వాక్చాతుర్యం, విషయ పరిజ్ఞానం ఉన్న మల్లన్న ఏ రాజకీయ పార్టీలో కూడా ఎందుకు ఇమడలేకపోతున్నారు? త్వరలో బీసీలను ఐక్యం చేస్తూ మల్లన్న ఏం చేయబోతున్నారు? తీన్మార్ మల్లన్న రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. తీన్మార్ మల్లన్న అసలు పేరు చింతపండు నవీన్ కుమార్. పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి పదిహేడున తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మాదాపురం గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు చింతపండు బాగయ్య, జానమ్మ. నిరుపేద కుటుంబం అయింది. ఆయన తండ్రి పాల వ్యాపారం చేసేవారు. అక్క, ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు మల్లన్నకి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు జడ్పీ హై స్కూల్ మాదాపురంలోనే చదువుకున్నాడు. చదువుకునే సమయంలో ఉదయం న్యూస్ పేపర్లు కూడా వేసేవాడు. అలా ఉదయం న్యూస్ పేపర్ మొత్తం చదివి వార్తలు ఎలా రాయాలి, వార్త ఎలా ప్రజలకు తెలియచేయాలనేది బాగా అలవర్చుకున్నాడు మల్లన్న. తెలుగు బాగా మాట్లాడడం నేర్చుకున్నాడు. అందుకే మల్లన్న తెలుగు చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఇలా జర్నలిజంపై ఆసక్తి చిన్నతనం నుంచి కలిగింది. ఎనిమిదో తరగతిలోనే మనసులో పత్రిక, మీడియా రంగంలోకి వెళ్లాలనే ఆశ పుట్టింది. పదో తరగతి అయ్యాక విద్యానగర్లోని ఎస్వీఎస్లో ఇంటర్ పూర్తి చేశాడు. తర్వాత ఆయన కొద్ది కాలం ఆంధ్రభూమికి రిపోర్టర్గా చేశాడు. డిగ్రీలో చేరకముందు కొద్ది రోజులు ఇంటి దగ్గర ఎలక్ట్రీషియన్గా పనిచేశాడు. అక్కడ కూడా అనుభవం సంపాదించుకున్నాడు. మళ్ళీ చదువుకోవాలనే కోరికతో ఎస్సీ కాలేజీలో డిగ్రీ పొలిటికల్ సైన్స్ చేశాడు. ప్రొఫెసర్ సుబ్బయ్య దగ్గర పొలిటికల్ సైన్స్ పాఠాలు నేర్చుకున్నాడు మల్లన్న.
ఇక ఆ తర్వాత ఓయూలో సీటు రావడంతో ఎంబీఏ కూడా పూర్తి చేశాడు. తర్వాత మాస్టర్ ఆఫ్ జర్నలిజం కోర్స్ పూర్తి చేశాడు. జర్నలిజం పూర్తయ్యాక వార్తలు బాగా రాయడం వచ్చింది. మీడియా ఛానల్, పేపర్ ఎక్కడ ఉద్యోగానికి వెళ్ళినా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేవాడు మల్లన్న. అప్పుడే కొత్తగా I news అనే శాటిలైట్ ఛానల్ స్టార్ట్ అవడం, అందులో రిపోర్టర్స్కి జాబ్స్ ఉన్నాయని తెలియడంతో అక్కడికి మల్లన్న వెళ్ళాడు. అక్కడ ఇంటర్వ్యూ ఫేస్ చేయగా అతనికి గ్రౌండ్ రిపోర్టర్గా జాబ్ వచ్చింది. ఇలా ఆరు నెలల పాటు అందులో ఉద్యోగం చేశాక తనకి జీతం తక్కువగా ఉందని ఆ ఛానల్లో జాబ్ వదిలేసి ఎన్టీవీలో జాయిన్ అయ్యాడు. అలా అందులో కొద్ది రోజులు సాగిన తర్వాత అతని టాలెంట్ని వారు పట్టించుకోలేదు. ఇక్కడ కూడా జాబ్ని వదిలేసి తర్వాత జెమినీ టీవీలో చేరాడు. ఈ క్రమంలోనే రెండు వేల పన్నెండులో వి సిక్స్ ఛానల్ని స్టార్ట్ చేయగా అందులో తెలంగాణ మాండలికాన్ని మాట్లాడే రిపోర్టర్స్ కావాలని తెలుసుకున్నాడు. మల్లన్న అక్కడికి వెళ్ళగా అతని స్లాంగ్, యాక్టివ్నెస్ చూసి న్యూస్ రిపోర్టర్గా అతన్ని సెలెక్ట్ చేశారు. మొదట్లో రిపోర్టర్గా చేస్తూ పొలిటికల్ లీడర్స్పై సెటర్లు వేస్తూ జనాల్ని అలరించడంతో కొద్ది రోజుల్లోనే అతనికి కొంతవరకు గుర్తింపు వచ్చింది. ఈ సమయంలోనే V six management Mallanna talking స్కిల్ని చూసి అతనితో ఒక షో చేయాలని డిసైడ్ అయింది. తీన్మార్ మల్లన్న అనే షోని ప్లాన్ చేశారు. పొలిటికల్ లీడర్లపై సెటైర్గా తీన్మార్ న్యూస్ చేశాడు మల్లన్న. దాని స్క్రిప్ట్ రచన, మొత్తం నటన అన్నీ మల్లన్నే దగ్గరుండి చూసుకునేవాడు. అయితే ఓ యాంకర్గా ఈ సెటైర్ వార్త చదివితే పెద్దగా ప్రజల్లోకి వెళ్ళదు అని పల్లెల్లో ఉండే ఓ ముసలాయిన్లా గెటప్ వేసి మనలో ఒకడిగా మల్లన్న అనే పేరు పెట్టుకున్నాడు. ఇలా ఈ షోని రన్ చేశారు. ఇలా తీన్మార్ మల్లన్న ప్రోగ్రాం మంచి టీఆర్పీ తీసుకువచ్చింది స్టేట్లో. తెలంగాణ యాస భాషతో అద్భుతంగా మాట్లాడి జనంలోకి వెళ్ళాడు మల్లన్న. తర్వాత ఇంటర్వ్యూలు కూడా చేస్తూ ఫేమస్ అయ్యాడు. తీన్మార్ ప్రోగ్రాంతో నవీన్ ఒక్కసారిగా మల్లన్న అయిపోయాడు. ఎక్కడికి వెళ్ళినా ఇక నవీన్ పేరు మర్చిపోయి అందరూ తీన్మార్ మల్లన్న అని పిలిచేవారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ కోసం పోరాటం చేశాడు మల్లన్న. టీఆర్ఎస్ అధికారంలోకి రావడంతో ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని పోరాటం మొదలుపెట్టాడు. కొత్త రాష్ట్రం ఏర్పడినా బంగారు తెలంగాణ చేయడం లేదని, కేసీఆర్ కుటుంబ పాలనే రాష్ట్రంలో నడుస్తోందని ప్రశ్నించాడు. తెలంగాణకి దళితుణ్ణి సీఎం చేస్తానన్న కేసీఆర్ ఎందుకు అధికారంలోకి వచ్చాక దళితుణ్ణి సీఎం చేయలేదంటూ ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ప్రతి సెగ్మెంట్లో అక్కడ టీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ప్రతి అంశాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఏ మీడియా ఆఫీసులో పనిచేసినా వారు చెప్పిన మాటే వినాలి. అంతేకాకుండా పార్టీలకు కొమ్ము కాయాలి. ఇది ఇష్టం లేని మల్లన్న తనే ఒంటరిగా ఒక ఛానల్ పెట్టాలనుకున్నాడు. అలా ముందుకు సాగాడు. అదే క్యూ న్యూస్. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి తొమ్మిదిన క్యూ న్యూస్ ఛానల్ పెట్టి morning news with Mallanna start చేశాడు. శాటిలైట్ ఛానల్కు కూడా రాని వ్యూయర్షిప్ దీనికి వచ్చింది. దీని ద్వారా ప్రజలకు వాస్తవాలు చెప్తున్నాడు మల్లన్న. న్యూస్ పేపర్లో వచ్చే న్యూస్ని రోజూ చదువుతూ వాటి గురించి క్లుప్తంగా వివరిస్తూ ఉంటాడు. ఒక ఆఫీస్ని, స్టాఫ్ని కూడా మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్క విషయం గురించి చర్చలు జరుపుతూ క్యూ న్యూస్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాడు. కేసీఆర్, కేటీఆర్, టీఆర్ఎస్ నాయకులని ఆ పార్టీని టార్గెట్ చేయడంతో అతనిపై పార్టీ కార్యకర్తలు, అభిమానులు అనేకసార్లు దాడి చేశారు. మల్లన్న ఆఫీస్ని ధ్వంసం చేశారు. అయినా తను వెనకడుగు వేయకుండా మాట్లాడుతూనే ఉండేవాడు.
మల్లన్న కాలేజీలో చదువుకునే సమయంలో మమత అనే ఆమెను ప్రేమించాడు. ఆమెకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఇద్దరూ సెటిల్ అయ్యాక వివాహం చేసుకోవాలనుకున్నారు. రెండు వేల పద్నాలుగులో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారాన్ని గుర్తుగా ఇద్దరు అమ్మాయిలు కూడా జన్మించారు. మల్లన్న రాజకీయ ఎంట్రీ చూస్తే తెలంగాణ ఏర్పడ్డాక రెండు వేల పదిహేనులో తెలంగాణ శాసన మండలికి జరిగిన ఎన్నికల్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాడు మల్లన్న. కానీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన హుజూర్ నగర్ శాసనసభ నియోజకవర్గ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో తెలంగాణ శాసన మండలికి జరిగిన ఎన్నికల్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచి ఓటమి పాలయ్యాడు. ఇక తీన్మార్ మల్లన్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఏడున ఢిల్లీలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. తర్వాత కొంతకాలానికి మళ్లీ బీజేపీకి గుడ్ బై చెప్పేశాడు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎనిమిదిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయంలో మల్లన్న పాత్ర ఎంతో ఉందనే చెప్పుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారమూ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాడు మల్లన్న. తీన్మార్ మల్లన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వేలో బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించారని ఈ రిపోర్టుపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఆ నివేదికను కాల్చేశారు. రెడ్డి సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో కాంగ్రెస్ క్రమశిక్షణా కమిటీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదవ తేదీన ఆయనకు నోటీసులు ఇచ్చింది. ఫిబ్రవరి పన్నెండవ తేదీలోగా వివరణ ఇవ్వాలంటూ తెలంగాణ క్రమశిక్షణా కమిటీ తెలిపింది. ఇలా నోటీసులు ఇచ్చిన ఆయన వివరణ ఇవ్వలేదు. దీంతో మల్లన్నపై కాంగ్రెస్ నాయకత్వం సస్పెన్షన్ వేటు వేసింది. తన వ్యాఖ్యలకు వివరణ ఇవ్వాల్సిందిగా గత నెల కాంగ్రెస్ క్రమశిక్షణ తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. పార్టీ నియమాలు పాటించాల్సిన అవసరం ఉందని షోకాజ్ నోటీసుల్లో గుర్తు చేసింది. ప్రభుత్వ కీలక విషయాలను పబ్లిక్గా మాట్లాడడం, అలాగే పలు వర్గాలపై అసభ్యకరమైన విధంగా వ్యాఖ్యలు చేయడం వంటి చర్యలను పార్టీ తప్పుగా ప్రస్తావించింది. తన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని క్రమశిక్షణా కమిటీ కోరింది. అయితే పార్టీ షోకాజ్ నోటీసులకు తీన్మార్ మల్లన్న ఎలాంటి వివరణ ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ ఆయనపై సస్పెన్షన్ వేటు వేసింది. ఈ మేరకు క్రమశిక్షణా కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మల్లన్న సస్పెన్షన్ ఎపిసోడ్పై టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ స్పందించారు. ఎంతటి నాయకులైనా పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవని స్పష్టం చేశారు. పార్టీ క్రమశిక్షణ ముందు కులమతాల ప్రస్తావన ఉండదన్నారు. మల్లన్నకు పార్టీ అన్ని విధాలుగా సహకరించింది. అయినా ఆయన పార్టీ లైన్ దాటారు. తీన్మార్ మల్లన్న విషయంలో ఏఐసీసీ నిర్ణయం తీసుకుందని, రాహుల్ ఆదేశాలతోనే తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ అయ్యారన్నారు. పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించే వారికి ఇదో హెచ్చరిక అని, భవిష్యత్తులో ఎవరైనా పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవని పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ వ్యాఖ్యానించారు.
తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ బాధ్యతలు తీసుకున్న కొన్ని గంటల్లోనే మల్లన్నపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం హాట్ టాపిక్గా మారింది రాజకీయంగా. పార్టీ నిబంధనలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే నాయకురాలుగా గుర్తింపు తెచ్చుకున్న మీనాక్షి నటరాజన్ ఈ నిర్ణయంతో పార్టీ లైన్ దాటితే ఎవరిని ఉపేక్షించబోమనే సంకేతాలు ఇచ్చారనే చర్చ కాంగ్రెస్ వర్గాల్లో మొదలైంది. ప్రస్తుతం బీసీల కోసం పోరాటం చేస్తున్నారు మల్లన్న. ఇప్పుడు మల్లన్న ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది పెద్ద చర్చకు కారణమవుతోంది. కొంతకాలంగా తెలంగాణలో కొత్త రాజకీయ పార్టీ రాబోతోందని సోషల్ మీడియాలో జోరుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీంతో తీన్మార్ మల్లన్న సొంతంగా రాజకీయ పార్టీని స్థాపించనున్నారా, లేదంటే మరేదైనా పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారన్నది ఉత్కంఠగా మారింది. అయితే అన్ని పార్టీల్లోనూ ఉన్నత కులస్తులే ఉన్నారని, బీసీలకు ప్రాతినిధ్యం లేకుండా పోతుందంటూ ప్రతిసారి తన గళాన్ని వినిపిస్తున్నారు తీన్మార్ మల్లన్న. బీసీ నినాదంతో కొత్త పార్టీ పెడితే బాగుంటుందనేది కొందరి సలహా. అవసరమైతే బీసీలంతా కలిసి ఒక పార్టీ పెడతామంటూ ఆర్ కృష్ణయ్య, వట్టే జానయ్య లాంటి బీసీ సీనియర్ నాయకులు బహిరంగంగానే ప్రకటనలు చేశారు. దీంతో బీసీ నాయకులందరినీ ఒక్క తాటిపైకి తీసుకువచ్చేందుకు నడుం బిగించిన తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టే దిశగానే అడుగులు వేసే అవకాశం ఉందని పొలిటికల్ అనలిస్టులు భావిస్తున్నారు. కొత్త పార్టీ పెట్టేందుకు ఇదే సరైన సమయమని ఆయన వర్గం కూడా అభిప్రాయపడుతోంది. అయితే బీసీ సంఘాల నాయకులతో చర్చించిన తర్వాతే తన రాజకీయ భవిష్యత్తుపై మల్లన్న అధికారికంగా ప్రకటన చేయనున్నారనే టాకు వినిపిస్తోంది. తీన్మార్ మల్లన్న గతంలో బీజేపీలో చేరారు. కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీతో దోస్తీ కట్టారు. అయితే కొంతకాలంగా బీసీ నినాదాన్ని గట్టిగానే వినిపిస్తున్న బీజేపీలో తీన్మార్ మల్లన్న వెళ్లే అవకాశం లేకపోలేదనే టాకు వినిపిస్తోంది. ఇది ఒక వాదన అయితే తీన్మార్ మల్లన్న తెలంగాణ టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారనే ఆసక్తికర టాకు నడుస్తోంది. కొంతకాలంగా తెలంగాణలో టీడీపీ యాక్టివ్ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తోంది. సరైన నాయకుడు ముందుకు రావడం లేదు. అయితే టీడీపీ ముందు నుంచి బీసీల పార్టీగా పేరున్న నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడి పదవి కూడా ఖాళీగానే ఉండడంతో తీన్మార్ మల్లన్నకు ఇది కలిసి వచ్చే అంశమని విశ్లేషకులు కూడా చెప్తున్నారు. మరోవైపు ముందు నుంచి బహుజన సమాజం కోసమే తన యుద్ధమంటూ నినదిస్తున్న మల్లన్న బీఎస్పీ పార్టీ వైపు కూడా అడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. ఇదే ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. ఇన్ని విశ్లేషణలు, అంచనాల మధ్య తీన్మార్ మల్లన్న ఏం చేయబోతున్నారు, ఎటువైపు అడుగులు వేయనున్నారనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మీ అభిప్రాయం ప్రకారం మల్లన్న ఏ దిశగా అడుగులు వేస్తే బాగుంటుందని భావిస్తున్నారు? మల్లన్నపై కాంగ్రెస్ తీసుకున్న చర్యపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.